నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓమో భోచోర్తం దశం బ్రహ్మ భోద్భవద్వరం. అయ్యా ఇప్పుడు ఇద్దరు కూడా చెప్పండి అమ్మ, మీరు ముఖ్యంగా చెప్పండి. మహాదేవి చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్.
మహాదేవ్య విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో మహా లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇప్పుడు ఇద్దరు కూడా కుంకుమ వేయడం స్టార్ట్ చేయండి. ముందు ఆ ప్లేట్లో ఉన్నటువంటి అమ్మవారి మీద కుంకుమ మాత్రమే వేయండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇద్దరు కూడా వేయండి అమ్మా. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం దురభ్యే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దీత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారణ్యే నమః, ఓం కమలాయ నమః. అమ్మ ఇప్పుడు కుంకుమ ఆపి అయ్యా మీరు అమ్మవారి ఫోటో దగ్గర అక్షింతలు వేయండి. అమ్మ మీరు కలసం మీద అక్షింతలు వేయండి. ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షై నమః, ఓం క్షీరోద సంభవాయ నమః, ఓం అనుగ్రహపరాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం లోకశోక వినాశన్యే నమః, ఓం ధర్మ నిలయాయ నమః. అంటే మనం చేసినటువంటి ఈ యొక్క పూజా ఆవరణం అంతా కూడా ధర్మమైనటువంటి నిలయం, నిలయంతో సమానం అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఇద్దరు కూడా పువ్వులు వేయండి. పల్లెల్లో ఉన్న అమ్మవారికి కలసం మీద అమ్మవారి ఫోటో దగ్గర పువ్వులు వేయండి అమ్మ ఉభయులిద్దరూ కూడా. ఓం ధర్మ నిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః. అందుకే పద్మకమలాలు ఎప్పుడూ కూడా పెట్టాలి వరలక్ష్మి పూజ చేసినప్పుడు. గురువు గారు కరెక్ట్గా తెచ్చారు.
వేయండి, పువ్వులు వేయండి ఇద్దరు కూడా. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం అంటే సత్యనారాయణ స్వామి వ్రతంలోని రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః అంటే లక్ష్మీదేవిని మనం రమాదేవిగా భావిస్తాం. పువ్వులు వేయండి ఇద్దరు. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం ఇప్పుడు ఇద్దరు కూడా గంధం వేయండి. నీళ్ళల్లో కలుపుకొని పువ్వుతోటి కలశం మీద ఒకసారి అమ్మవారి ఫోటో దగ్గర ఆ పళ్ళెంలో ఉన్నటువంటి అమ్మవారి మీద గంధం చల్లండి. కలశం మీద ఒక్కసారి మాత్రమే చల్లండి. ఓం పద్మగంధంయే నమః. ఓం గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీకానాం సర్వభూతానాం. ఆ పుష్పాలు అలా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వచ్చాం అంతా అయ్యాక. ఈశ్వరీకానాం సర్వభూతానాం తామయోపయే త్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం మాయనే దేవరాయనే దుర్వాహరహంతరూపిణి అలరాజ పుండరీకారిణి సమదృత్య గృహాయ మే. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముక్షే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. అంటే లక్ష్మీదేవి చంద్రుడికి సోదరు అని చెప్పి చెప్తున్నాడు. చంద్ర సహోదరి అయి నమః అన్నాడు. కుంకుమ వేయండి ఇద్దరు కూడా. అమ్మవారి పటం మించి కలశం మించి ఒకసారి, అలాగే మీరు పల్లెల్లో పెట్టినటువంటి అమ్మవారి ప్రతిమ మీద కూడా వేయండి. ఓం చంద్ర సహోదరి అయి నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః.
హాల్లో లైట్ ఏమో చీకటిగా ఉంది.
ఓం ఇందుశీతలాయ నమః.
హాల్లో లైట్ మెయిన్ డోర్ తీసే ఉందా?
ఓం ఆహ్లాద జనన్యే నమః.
మెయిన్ డోర్ తీ,
ఓం భూషణే నమః. ఓం శివాయ నమః. అంటే ఆ కలశంలో ఉన్నటువంటి నీటిని మనం శివుడి నెత్తి మీద నుంచి వచ్చినటువంటి గంగాదేవి కాబట్టి శివాయ నమః అని కూడా అన్నాడు. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. అమ్మ మీరు కుంకుమ వేయండి అమ్మవారి ప్రతిమ దగ్గర.
డోర్ తీ, మెయిన్ డోర్.
మీరే మెయిన్ అసలు అయ్యగారి కన్నా. అయ్యా మీరు అమ్మవారి పాదాల ఫోటో దగ్గర అక్షింతలు కలశం మీద అక్షింతలు వేయండి, ఆవిడ కుంకుమ వేస్తారు. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దుష్ణయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. అంటే సూర్యనారాయణమూర్తి, భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు కూడా ఆవిడికి అన్నదమ్ముడిగానే చెప్తున్నాడు. ఓం బిల్వ నిలయాయ నమః అంటే బిల్వపత్రంతో మనం పూజిస్తాం. చెప్పాలంటే ఆ పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు కూడా ఆవిడని అన్నదమ్ములుగా భావిస్తుంది అన్నమాట.
శివుడికి బిల్వపత్రం అంటే ఇష్టం కదా, అందుకే బిల్వ నిలయాయ నమః అన్నాడు. ఓం బిల్వ నిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం సమర్థాయ నమః. ఓం వసుధారణ్యే నమః. ఇద్దరు కుంకుమ వేయండి అమ్మా. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం ద్రేణ సౌమ్యాయ నమః. ఓం సిద్ధయే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేదాత్మకాయ నమః. ఓం సమస్తాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. అంటే మీరు గమనించే ఉంటారు, ఎప్పుడైనా సరే ఆ శివుడికి అభిషేకం చేసినప్పుడు ఓం హిరణ్యవర్ణం హరిణీం లక్ష్మీం జాతవేద మామహ. చూసారా, లక్ష్మీదేవి సమేతంగా ఆ పరమేశ్వరుడికి నీటిని వేయడం అనమాట. అందుకే హిరణ్మయ నమః అన్నాడు. వేయండి. హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్ర తనయాయ నమః. సముద్రుడి కూతురే లక్ష్మీదేవి. అర్థమైందండి? సముద్రుడి కుమారుడే చంద్రుడు, అందుకే చంద్ర సహోదరి అయి నమః అన్నాడు. ఓం సముద్ర తనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవి అయి నమః. ఓం విష్ణు వక్షస్థల స్థితాయ నమః. అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరే ఆవిడ ఉంటారు ఎప్పుడు కూడా. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఇప్పుడు పువ్వులు అక్షింతలు కుంకుమ కలిపి వేయండి అప్ప అమ్మవారి వ్రతం మీద, అమ్మవారి ఫోటో దగ్గర కలసం మించి. అలాగేనండి, ఒకసారి కలసం మించి వేయండి, మిగతా అన్నిసార్లు కూడా ఫోటో దగ్గరను అమ్మవారి వ్రతం మీద వేయండి. ఓం అక్షింతలు తక్కువ పట్టుకోండి, పువ్వులు కుంకుమ ఎక్కువ పట్టుకోండి. ఓం దారిద్ర్య ధ్వంసంయే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. అందుకే మనకి దసరా నవరాత్రుల్లోని నవదుర్గల్లో ఒకటిగా లక్ష్మీదేవి అవతారం కూడా ఉంటుంది. అందుకే నవదుర్గాయ నమః అన్నాడు. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం ఇది లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తః.